గొర్రెలకు మేకలకు సోకే అత్యంత ప్రమాదకరమైన వ్యాధుల్లో నీలి నాలుక వ్యాధి చాలా ముఖ్యమైనది, మీ అందరికీ తెలుసు. మరి ఈ నీలి నాలుక వ్యాధి రాకుండా టీకాలు వేసుకోవాలి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల అంటే జూన్ ఒకటవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు మీ గ్రామాల్లో మీ గొర్రెలకు ఈ నీలి నాలుక టీకాలు వేసేందుకు ప్రతి పశువుల హాస్పిటల్కి టీకాలు సరఫరా చేసింది. ఇక ఆలస్యం చేయకండి. వెంటనే మీ గ్రామంలోని పశు వైద్య సిబ్బందిని సంప్రదించి వెను వెంటనే మీ గొర్రెలకు మేకలకు ఈ నీలినాలుక టీకాలు వేయించినట్లయితే ఈ ప్రమాదకరమైన ఈ అంటువ్యాధి నుంచి మీ గొర్రెల్ని కాపాడగలుగుతారు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుగా వ్యాధులు సోకాక గొర్రెలకు టీకాలు వేయడం కాదు, మును ముందుగానే ఈ టీకాలు వేసే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీకు కల్పించింది. వెంటనే సద్వినియోగం చేసుకోండి.